Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలోని భాష్యం కళాశాల డైరెక్టర్ పర్యాద రామకృష్ణ మరియు ప్రిన్సిపల్ మైపాల్ రెడ్డిల ఆధ్వర్యంలో శుక్రవారం విద్యార్థులతో ఎంపీటీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఫేర్వెల్ పార్టీ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉచిత నేత్ర కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్న బసవ ఆప్టికల్స్ యజమాని నాగరాజు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఫేర్వెల్ పార్టీని ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ పర్యాద రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులు ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఉపాధ్యాయుల సలహా సూచనలు పాటిస్తూ లక్ష్యంతో కష్టపడి చదివినప్పుడు స్టేట్ ర్యాంకులు వస్తాయని కళాశాల యాజమాన్య డైరెక్టర్ పర్యాద రామకృష్ణ వెల్లడించారు. ఇందుకు భాష్యం కళాశాల విద్యార్థులు రాష్ట్రంలో మొదటి ర్యాంకులతో సత్తా చాటారని గుర్తు చేశారు. ఇదే స్ఫూర్తిని మున్ముందు కూడా ప్రదర్శించి తాండూరు పేరు ప్రతిష్టలతో పాటు తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు గౌరవం తేవాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల ఆటపాటలు అందరినీ ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మైపాల్ రెడ్డి, కళాశాల డైరెక్టర్ అజిత్ షిండే, అధ్యాపకులు వెంకట్రెడ్డి, మల్లికార్జున్, శాంతయ్య, శ్రీనివాస్, భాను, శ్రీనివాస్, మధురిమ, పూర్ణిమ, శృతి పాల్గొన్నారు.
If you are knowing about the great people only, then you can become great. If you are knowing about the history only, you can create the history. మీకు చరిత్ర తెలిస్తేనే మీరు చరిత్ర సృష్టించగలుగుతారు. కాబట్టి అది తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉందనే ఉద్దేశంతో మన కాలేజ్లో ఈ సంవత్సరం మొత్తం కూడా గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైతున్నారో, దేశం కోసం, సమాజం కోసం, జీవితం కోసం త్యాగం చేసిన వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళని మనం గుర్తు చేసుకున్నాం. వాళ్ళ జయంతులు కానీ వర్ధంతులు కానీ మనం చేసుకున్నాం. మనం ఈ ప్రోగ్రాంలో కూడా మనం ఏం చేసినాం, మీకు ఎంట్రీ దగ్గర మీకు 5 ఫొటోస్ ఉన్నాయి మొత్తానికి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో ఉన్నది, భగత్ సింగ్ ఫోటో ఉన్నది, వివేకానందుని ఫోటో ఉన్నది, అబ్దుల్ కలాం ఫోటో ఉన్నది, లాస్ట్కు ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఫోటో ఉన్నది. 5 మందిని మనం మన ముందర పెట్టుకున్నాం. ఎందుకు పెట్టుకున్నాం? ఈ 5 మంది కూడా దేశం కోసం, ప్రాంతం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేసిన వాళ్ళు. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు ఏవైతే మార్క్స్ వచ్చినాయో ఫస్ట్ ఇయర్లో, అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్స్ ఎవరైతే వాళ్ళు ఫస్ట్ ఇయర్లో తెచ్చుకున్న మార్క్స్ అనేది, you have not made the college as a proud, you have made the Tandur as a proud. అంటే మనకు బైపీసీలో స్టేట్ ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్, ఎంపీసీలో స్టేట్ ఫోర్త్ మార్క్స్, ఎంఈసీలో స్టేట్ ఫిఫ్త్ మార్క్స్, ఎక్కడ చూసుకున్నా కూడా అంటే you have been proved that actually Tandur has a education power. అంటే తాండూరులో చదివిన వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ ఉంది, తాండూరులో చదివితే కూడా మార్క్స్ వస్తుంది. అంటే మనం ఈజీగా బ్లేమ్ చేస్తాం, తాండూరులో చదువుతారు బై, తాండూరులో చదువు లేదు, ఇక్కడ చదివితే ఖరాబ్ అవుతారు, ఇక్కడ చదివితే మార్క్స్ రావు, ఒకవేళ మీకు మంచి మార్క్స్ రావాలి, మీరు జీవితంలో సెటిల్ కావాలి, ఒకవేళ మీరు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, మీ గోల్స్ మీరు రీచ్ కావాలంటే హైదరాబాద్ పోవాలి అని మాత్రమే మనకు చెప్తారు మొత్తానికి. అయినా కూడా వాటన్నిటిని పటాపంచలు చేస్తూ మీరు ఏం చేసి మీరు తెచ్చుకున్న మార్క్స్ ఏవైతున్నాయో ఈ మార్క్స్తో మొత్తం మీరు ఏం చూపించారు అంటే we can do anything.
In the Tandur we can do anything అని మీరు చూపించారు. ఇదే స్ఫూర్తితో కూడా మీకైతే ఇంటర్మీడియట్లో మీరు మార్క్స్ తెచ్చుకున్నారో ఫస్ట్ ఇయర్లో, ఇదే స్ఫూర్తితో ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఏవైతున్నాయో ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కూడా మార్క్స్ తెచ్చుకొని మీరు మీ గోల్స్ మీరు రీచ్ అయితే ఎంతో మందికి మీరు ఇన్స్పిరేషన్గా మారుతారు. అంటే మనం ఏమంటున్నామంటే ఎవరికైతే మార్క్స్ వచ్చినాయో వాళ్ళే మనకి ఇంపార్టెంట్ కాదు, all the students are important for us. ఒకరికి మార్క్స్ వస్తాయి, ఒకరికి మార్క్స్ రావు. ఇప్పుడు క్లాస్ ఎవరైతే టాపర్ ఉంటారో వాళ్ళు మాత్రమే డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, లాయర్లు అవుతారా? ఎవరైనా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. But it depends on our self confidence, it depends on our effort, it depends on our thinking power. మన ఆలోచన విధానాన్ని బట్టే మన లక్ష్యాన్ని మనం చేరుతాం. మీరు లక్ష్యాలు నిర్దేశించుకుంటారు అంటే ఒక గోల్ పెట్టుకుంటారు, డాక్టర్ కావాలో, ఇంజనీర్ కావాలో, లాయర్ కావాలో, లేకపోతే జవాన్ కావాలో, ఏదో ఒక గోల్ పెట్టుకుంటారు. గోల్ పెట్టుకొని కూర్చుంటే మనం గోల్ రీచ్ కాగలుగుతామా? Compulsory effort should be there. Effort should be there in a proper way. మీరైతే శ్రమ చేస్తారో ఆ శ్రమ కూడా ఎట్లా ఉండాలి? మీ కరెక్ట్ వేలో ఉండాలి. ఆ కరెక్ట్ వే మీకు ఎవరు చెప్తారు? మీ పేరెంట్స్ చెప్తారా? మీ ఫ్రెండ్స్ చెప్తారా? లేదా మీ సీనియర్స్ చెప్తారా? లేకపోతే ఆల్రెడీ ఎవరైతే మీ గోల్ని రీచ్ అయ్యారో వాళ్ళు చెప్పగలుగుతారా? Who will show the way? Who will guide you actually? Your teachers, your lecturers, sometimes your parents, sometimes your friends, sometimes your brother and sister, or sometimes your neighbours. ఎవరైనా కావచ్చు. మనం లక్ష్యం చేరే మార్గంలో ఎవరు మనకి మంచి మాటలు చెప్పినా మనం వినాలి, అన్నిటినీ రిసీవ్ చేసుకోవాలి. లక్ష్యం చేరే మార్గంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరు మనకు మన మంచి కోసం ఎవరేం చెప్పినా కూడా ఖచ్చితంగా మనం వినాల్సిందే. అది వింటే మాత్రమే మనం ముందరకు పోతాము. ఇప్పుడు మీకు భయం రెండే పదాలు, జయం రెండే పదాలు. భయం అయితే ఏమవుతుంది? భయం అయితే మనం ఏమైనా సాధించగలుగుతామా? మనం ఏమైనా భయపడితే మనం సాధించగలుగుతామా? వివేకానందుడు అంటాడు, strength is life, weakness is death అంటాడు. భయపడ్డాం అనుకోండి, ఇప్పుడు ఎగ్జామినేషన్లో మీరు భయపడతారు, ఎగ్జామ్ క్లియర్గా రాయగలుగుతారా? భయం పోవాలంటే ఏం చేయాలి? You should have a confidence. ఆత్మవిశ్వాసం మనకు ఉండాలి. ఆత్మవిశ్వాసం మీకు ఎప్పుడు వస్తుంది? When you are preparing well. Preparing well అంటే ఏంది? మీకు ఇచ్చిన టైంలో, అంటే ఇప్పుడు ప్రిపరేషన్ అంటే ఎట్లా చేస్తారు? Morning 4 o'clock you have to get up and up to evening, up to night 12 o'clock you have to read. రోజు మీరు 4 గంటలే వండుకోవాలి, ఎగ్జామినేషన్ ఉన్నది, తినొద్దు, తాకొద్దు, ఏం చేయొద్దు, చదివితే మాకు మార్క్స్ వస్తాయి మీకు మొత్తానికి. Preparation should be smart, preparation should be there and dedicated preparation should be there. మీరు ఒక గంట కూర్చున్నా పర్లేదు, మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదనే ఉండాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరగలుగుతాం మొత్తానికి. Smart plan should be there. మీ ఇష్టం, మీ టార్గెట్ ఎంతైనా ఉండండి, ఆ టార్గెట్ని కరెక్ట్ రీచ్ అయ్యే మార్గం మీరు చేయాలి. ఇప్పుడు మీ చేతిలో ఫోన్ ఉంటుంది, ఈ చేతిలో బుక్ ఉంటుంది, ఏది మీకు ఇంట్రెస్ట్? ఒక చేతిలో ఫోన్ పట్టుకుంటారు, ఒక చేతిలో బుక్ పట్టుకుంటారు, లేదా ఒక చేతిలో రిమోట్ పట్టుకుంటారు, ఒక చేతిలో బుక్ పట్టుకుంటారు, ఒక ముందర టీవీ ఉంటుంది. మన పని అవుతుంది అప్పుడు? Can we read properly? Reading అంటే ఎట్లా ఉండాలి?
And we should have a setting completely. అంటే ఒక అనువైన మనకు వాతావరణం మనకు ఉండాలి. అనువైన వాతావరణం ఉంటే మనకి ఏమవుతుంది, మనం అనుకున్న లక్ష్యాన్ని మనం చేరగలుగుతాం మొత్తాన్ని. కాబట్టి భయమైన జయమైన రెండు కూడా రెండే పదాలు. కాకపోతే ఏంటంటే మన ఆలోచన విధానంలో చేంజ్ రావాలి. ఆలోచన విధానం అంటే ఏంది? నేను ఏమైనా చేయగలుగుతా అంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. నాకు అన్నీ వస్తాయి, నేను ఏమైనా చేయగలుగుతా అంటే నాకు మీరు ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. నాకేం రాదు, నాకు ఇది వస్తుందా అంటే మనకు రాదు మొత్తానికి. Can anyone has been expected that actually? Even I didn't expected. మేము కూడా అనుకోలే మాకు ఫస్ట్ ఇయర్లో భాష్యం కాలేజ్ నుంచి ఇన్ని మార్క్స్ వస్తాయని చెప్పి మొత్తానికి. Out of 440, 437, 3 marks మాత్రమే తక్కువ. మీరు హైదరాబాద్లో ఇవే మార్కులు, తాండూరులో ఇవే మార్కులు. అవుట్ ఆఫ్ 470, 466, 4 మార్క్స్ మాత్రమే తక్కువ ఎంపీసీలో. హైదరాబాద్లో ఏ మార్కులు, తాండూరులో ఏ మార్కులు మొత్తానికి. 493 MBC out of 500. Maximum marks అయితే మనకు రాగలిగినాయి కదా. ఇంకా కొంచెం ట్రై చేస్తే, ఇంకొంచెం ఎఫర్ట్ పెడితే కంపల్సరీ కాంపిటేటివ్ కార్నర్లో కూడా మనం బయటపడతాం కదా. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, మీ ఏదైతే గోల్ అనుకుంటారో ఆ గోల్ని కూడా మేము చూపించగలుగుతాం కదా. But the thing is, what the thing is actually ఏంటంటే లోకల్ పీపుల్, లోకల్ టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో లోకల్ టాలెంట్స్కి ఎంకరేజ్మెంట్ లేదు. ఆ ఎంకరేజ్మెంట్ ఉంటే ఖచ్చితంగా కూడా we can do the miracles. Encouragement అంటే ఏంది అర్థం? ఇప్పుడు లోకల్ లెక్చరర్ ఉన్నారు అనుకోండి, లోకల్ ఉండే లెక్చరర్కి హైదరాబాద్లో కానీ వేరే ఊర్లో ఉండే లెక్చరర్కి సేమ్ వాల్యూ ఉంటుందా? Are you are giving the same value? Are your parents are giving the same value? Local ఒక లెక్చరర్ ఉంటాడు, హైదరాబాద్లో చెప్పే లెక్చరర్ ఉంటాడు, ఆ లెక్చరర్ కన్నా ఈ లెక్చరర్ టాప్ ఉంటాడు. But what the difference in the value? Local వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు. Compulsory local talent should be encourage and then whatever you are setting a goal compulsory you are to reach the goal. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా మన ఆలోచన విధానం బట్టి మనం చేరుతాం కాబట్టి ఖచ్చితంగా భయాన్ని పక్కన పెడితే మనకు విజయం వస్తుంది.
నావగట్టి సేలగాడ నాకెట్టి పనిరో, నాకెట్టి సాలగాడ నాకెట్టి పనిరో, నావగట్టి సేలగాడ నాకెట్టి పనిరో, సంతాల సంతగాడ నాకెట్టి పనిరో, సాకిరేవు తగువుగాడ నాకెట్టి పనిరో, తిరగబెట్టి మరగబెట్టి మిగలబెట్టి తగలబెట్టి ఎలగబెట్టి నా నీ అవ్వార చాలురో. కొంపకొచ్చి పోరాయ్ కొడనగ కొంప ముంచుతాందో ఈడుబాగా. కొంపకొచ్చి పోరాయ్ కొడనగ కొంప ముంచుతాందో ఈడుబాగా. గిల్లి పోరాయ్ శెట్టినాగ సంగుతాంది పోయితే పడగలాగా. దిక్కు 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 నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా, దిక్కు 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 నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా.
నువ్వే అందగాడ నా చెయ్యి పట్టినోడా. నలుపు నేరేడంటే కళ్ళల్లో నువ్వే అందగాడ నా చెయ్యి పట్టినోడా.
Had so much of friends and some like enjoyment, it was nothing. In first year we had just only to study, study, study. No programs, no cultural activities, nothing. In just second year, means in this, when you are in my juniors, when you were in first year, you are enjoying your first year intermediate, but we didn't had anything, just studies. But in this second year, during college, we have made friends, we have enjoyed. हम first year, we हमारे BIPC group को बोलते थे, yeah, they are good, they are not doing anything, they are good student. But in second year, हर कोई, every lecturer they said, BIPC girls.
Passion ఉండాలి, విజన్ ఉండాలి. ఆ రెండు ఎప్పుడైతే ఉంటావో అప్పుడు మనం జీవితంలో సక్సెస్ అనేది అవుతాం. ప్రతి ఒక్కరికి సమస్యలు అనేది చాలా ఉంటాయి. ఆ సమస్యలను చూసుకుంటూ వెళ్తే మనము ముందుకు అనేది వెళ్ళలేము. దానికి సంబంధించి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ లాగా ఇప్పుడు నేను మీ టార్గెట్, ప్రతి ఒక్కరు ఒక టార్గెట్ పెట్టుకోవాలి. టార్గెట్ అనేది చాలా దూరంలో ఉండదు. మీకు 470కి 468, 468 అనేది టార్గెట్ పెద్దది. దాన్ని రీచ్ కావాలి. రీచ్ కావాలంటే మనం ఏం చేయాలి? మన ఇంట్లో మొత్తం ప్రాబ్లమ్సే ఉంటాయి. మరి ఏ విధంగా రీచ్ అవుతాం? ఒకసారి మీరందరూ చేతులు దగ్గరికి పెట్టుకోవాలి. దాంట్లో మీ అరచేతిలో చూడాలి. ఇక్కడ మీ అరచేతిలో ఉన్నాయి మొత్తం ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లమ్స్ అనేది మీ కంటికి చాలా దగ్గరగా ఉన్నాయి. నేను మీ టార్గెట్ మీకు చాలా దూరంలో ఉన్నాను, ఓకేనా? సో ఇక్కడ మీ అరచేతిలో చూస్తున్నప్పుడు ఆ లైన్స్ ఏమో కనిపిస్తున్నాయి, నేను కనిపిస్తలేను అంటే టార్గెట్ కనిపిస్తలేను, టార్గెట్ కనిపిస్తలేదు, ప్రాబ్లమ్సే కనిపిస్తున్నాయి మొత్తం. ఇప్పుడు ఆ వేళ్ళ మధ్యలో నుంచి టార్గెట్ను చూడండి, అంటే నన్ను చూడండి. అప్పుడు ఆ చేతిలో ఉన్న చారాలు అనేటివి కనిపించడం లేదు. అంటే టార్గెట్ను చూస్తున్నప్పుడు మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కనిపించవు. అదే నువ్వు ప్రాబ్లమ్స్ చూసుకుంటూ వెళ్తే టార్గెట్ అనేది కనిపించదు.
He is especially respected.
Ramakrishna sir, Mallikarjun sir.